దాదాపు దశాబ్దం తర్వాత ఛాంపియన్ ట్రోఫీని భారత్ ముద్దాడింది. న్యూజిలాండ్ని మట్టికరిపించి ట్రోఫీని దేశానికి తెచ్చింది. దీంతో దేశం మొత్తం ఆనందంలో మునిగితేలుతుంటే ఓ కుటుంబం మాత్రం తీవ్ర విషాదంలో మునిగిపోయింది. పద్నాలుగేళ్ల ప్రియాంశి కోహ్లీ ఒక్క రన్కే అవుట్ కావటంతో గుండెపోటుతో మృతి చెందింది. ప్రస్తుతం ఈ వార్త తెగ వైరల్ అవుతుండటంతో ప్రియాంశి తండ్రి మీడియా ముందుకు వచ్చి సంచలన నిజాలు బయటపెట్టాడు. ఇంతకీ ప్రియాంశి తండ్రి ఏం చెప్పారు? బాలిక మృతికి కోహ్లీనే కారణమా? WATCH the story. ఇండియాలో క్రికెట్ అంటే ఒక ఎమోషన్. స్టేడియంలో భారత్ బ్యాట్స్మెన్ సిక్సర్ కొడితే టీవీల ముందు యువత గంతులు వేస్తారు. అక్కడ అవుటైతే ఫోన్లు ముందే దిగాలు పడిపోతుంటారు. గల్లీ క్రికెటైనా, ఇంటర్నేషనల్ క్రికెటైనా భారత్ పార్టిసిపేట్ చేస్తుందంటే చాలు ఇండియన్స్ అంతా టీవీలకు, ఫోన్లకు అతుక్కుపోతారు. చిన్నప్పటి నుంచి క్రికెట్ని వారి జీవితంలో భాగం చేసుకున్న అనేక మంది క్రీడాభిమానులకు మొన్నటి champions trophy సందర్భంగా టీవీలకు అతుక్కుపోయారు. చిన్నా పెద్దా అంతా పనులన్నీ పక్కన పెట్టేసి టీమిండియాకు సపోర్టుగా నిలబడ్డారు. అయితే ఆటలో గెలుపు, ఓటమి సహజమే. అలాగే తీవ్ర ఉత్కంఠకు గురిచేసే క్షణాలు ఎన్నో ఉంటుంటాయి. బయట నుంచి చూసే క్రీడాభిమానులకే నరాలు తెగేలా ఉండే సందర్భాల్లో గ్రౌండ్లో బ్యాటు, బాలుతో ప్రయాణం చేసే క్రీడాకారుల పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అంతటి ఒత్తిడిని తట్టుకొని రాణిస్తుంటారు కాబట్టి వారు ఆ స్థాయి వేదికలపై ప్రదర్శనలు ఇవ్వగలుగుతారు. కానీ చాలా మంది అభిమానులు చిన్న చిన్న భావోద్వేగాలకు సైతం తీవ్రంగా స్పందించి ప్రాణాల మీదకు తెచ్చుకుంటుంటారు. సరిగ్గా ఇలాంటి సంఘటనే జరిగింది ఉత్తరప్రదేశ్లో. champions trophy final మ్యాచ్ చూస్తూ కింగ్ కోహ్లీ అవుట్ కాగానే షాకుకు గురైన బాలిక ప్రాణాలు విడిచింది. ఉత్తరప్రదేశ్లోని డిమోరియాలో champions trophy final మ్యాచ్ చూస్తున్నారు. అందరూ ఒకచోటికి చేరుకొని ఉత్కంఠగా మ్యాచ్ చూస్తున్నారు. అప్పటికే భారత్ ముందు భారీ స్కోర్ని టార్గెట్గా పెట్టారు కివీస్. ఇక అభిమానులంతా భారత్ బ్యాట్స్మెన్ ఆటను ఉత్కంఠగా, ఉత్సాహంగా చూస్తున్నారు. ఆ ఉత్సాహంలో అజయ్ పండే అనే న్యాయవాది కుటుంబ సభ్యులు కూడా పాల్గొన్నారు. వారితో పాటుగా పద్నాలుగేళ్ల ఆయన కుమార్తె priyanshi pandey ఉత్సాహంగా మ్యాచ్ చూస్తోంది. team india అంటూ నినాదాలు చేస్తూ కేరింతలు కొడుతోంది. కరెక్ట్గా అప్పుడే తన ఫేవరెట్ క్రికెటర్ కింగ్ కోహ్లీ క్రీజులోకి అడుగుపెట్టాడు. మనకు ఇష్టమైన బ్యాట్స్మెన్ పరుగుల వరద పారిస్తాడని ఆశించినా కోహ్లీ ఒకే పరుగుకు అవుటయ్యాడు. దాంతో పెద్ద కేక పెట్టిన బాలిక priyanshi pandey అక్కడికక్కడే మూర్ఛపోయి కింద పడిపోయింది. ప్రియాంశి అలా పడిపోయేసరికి ఏం చేయాలో అర్థంకాని మిగతా కుటుంబ సభ్యులు ఆమె తండ్రికి అత్యవసరంగా ఫోన్ చేశారు. అతను హుటాహుటిన ఇంటికి వచ్చి ప్రియాంశీని స్థానికంగా ఉన్న ఆస్పత్రికి తీసుకెళ్లాడు. అయితే ప్రియాంశీని పరీక్షించిన వైద్యులు అప్పటికే ఆమె మరణించినట్టు స్పష్టం చేశారు. ప్రియాంశీ మరణించడానికి గుండెపోటే కారణమని వైద్యులు ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. షాక్ వల్ల ప్రియాంశీకి గుండెపోటు వచ్చినట్టు ఉందని తెలిపారు. అప్పటివరకు మ్యాచ్ను ఎంజాయ్ చేసిన కూతురు చూస్తూ చూస్తూనే ప్రాణాలు కోల్పోవటంతో అంతటి విషాదాన్ని తట్టుకోలేకపోయారు. ఇక ప్రియాంశీ తండ్రి మాత్రం కూతురు మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహించేందుకు అంగీకరించలేదు. దాంతో బాలికను ఆస్పత్రి నుంచి ఇంటికి తీసుకువచ్చి అంత్యక్రియలు నిర్వహించారు. మ్యాచ్ చూస్తూ కోహ్లీ అవుటవటంతో ప్రియాంశీ చనిపోయిందనే వార్త కొద్దిసేపట్లోనే వైరల్గా మారిపోయింది. దీంతో ఈ విషయంపై క్లారిటీ ఇవ్వటానికి మీడియా ముందుకు వచ్చారు ప్రియాంశీ తండ్రి అజయ్ పాండే. తన కుమార్తె మరణానికి కోహ్లీ అవటానికి ఎటువంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. నా కుమార్తె గుండెపోటుకు గురైంది. అది విరాట్ కోహ్లీ వికెట్టుకు సంబంధించింది కాదు. నేను ఇంటి బయట ఉన్న సమయంలోనే ఇది జరిగింది. ఇది కేవలం ఒక యాదృచ్ఛిక సంఘటన మాత్రమే. నా కుమార్తె చనిపోయేటప్పుడు కోహ్లీ బ్యాటింగుకు కూడా రాలేదు అని స్పష్టం చేశారు. అజయ్ పాండేతో పాటుగా చుట్టుపక్కల ఉన్నవారు సైతం ఇదే చెబుతున్నారు. ప్రియాంశీ కుప్పకూలిపోయినప్పటికీ ఇండియా బ్యాటింగ్ బాగానే చేస్తోందని, అప్పటికి ఇంకా కోహ్లీ క్రీజులోకి రానేలేదని స్పష్టం చేశారు. ప్రియాంశీ మరణానికి కోహ్లీ అవుట్కి ఎటువంటి సంబంధం లేదన్నారు. ఏది ఏమైనప్పటికీ అప్పటివరకు నవ్వుతూ మ్యాచ్ని ఎంజాయ్ చేసిన ప్రియాంశీ మరణించటం బాధాకరమైన విషయమే. మరి ఈ సంఘటనపై మీ అభిప్రాయమేంటో మాకు కామెంట్ చేసేయండి.